హాయ్ ఫ్రెండ్స్, ఇగో అందరూ మేము ఏమేమి కూరగాయలు తెచ్చిన్నో ఈరోజు చూడండి. ఇగో పుంటి కూర, ఇదేమో బచ్చలి కూర, ఇదేమో పిండి కూర. పిండి కూర లేనప్పుడేమో అందరూ పిండి కూర లేదా లేదా అంటారు. ఇంకో ఈరోజు అయితే చాలా పిండి కూర ఉంది, ఎక్కువ తెచ్చిండి ఇవాళ మా ఆయన. కానీ ఈరోజు అయితే ఇంకెవ్వరు కొనలేదు, బోని కూడా కాలే పొద్దుటి నుండి. పిండి కూర, ఇంకో మెంతం కూర, ఇగో పుంటి కూర, తోటకూర, పుదీనా, ఉల్లి పొరకలు, పాలకూర, చుక్కకూర, బచ్చలి కూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మకాయలు. నేనైతే ఇన్ని రకాలు అమ్ముతా ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.